భారత్లో కూడా మైనారిటీలు దారుణ పరిస్థితులు ఎదుర్కొంటున్నారని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు నిజంగా అవసరమైన విమర్శలేనా లేదంటే డైవర్షన్ పాలిటిక్సా?
తప్పకుండా వాళ్ళ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ గా వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళకి ఫండింగ్ ఇస్తున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఎజెండా కావాలి. ప్రపంచవ్యాప్తంగా మనం చూసామంటే కనుక రెండు మతాలు, జుడాయిజం అలాగే సనాతన ధర్మం, ఈ ఇద్దరి మీదే వీళ్ళ టార్గెట్లు అన్ని ఉంటాయి. ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, లేదా కమ్యూనిస్టులు కావచ్చు. వాళ్ళ దేశాల్లో వాళ్ళు కొట్టుకుంటారు. కానీ ఈ రెండు మతాలు వచ్చేసరికి వాళ్ళు ముగ్గురు కలిసిపోతారు. మనం చూస్తే కనుక మనకు కమ్యూనిస్ట్ చైనాలో ఆ ఇస్లాం కానీ లేదా మన క్రిస్టియానిటీ కానీ వాళ్ళకు అధికారాలు లేవు, వాళ్ళని బాగా పీడిస్తుంది ఆ దేశం. అలాగే మనం ముస్లిం దేశాలకు వెళ్తే అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఉండదు ఎక్కడ కూడా. అలాగే చర్చికి ఎటువంటి ప్రభావం ఉండదు. అక్కడ ఎక్కడ ఒకటి ఒకటో రెండో చర్చిలు ఉన్నా కానీ వాళ్ళు ఏం కట్టుకోలేనటువంటి పరిస్థితి. కానీ మన జ్యూస్ వచ్చేసరికి వీళ్ళు ముగ్గురు కలిసిపోతారు, అలాగే హిందువులు వచ్చేసరికి ముగ్గురు కలిసిపోతారు. అదే ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి అంతా అదే. అందుకని ఈ శక్తులు వాళ్ళ అజెండా ఈ ముగ్గురు అంటే మన జ్యూస్, భారతీయులు, హిందువులు సఫర్ అవుతుంటే వాళ్ళకి ఏం పట్టదు. ఇన్ఫాక్ట్ వాళ్ళకి కావాలి, అది కోరుకుంటున్నారు. కాబట్టి ఈ కంట్రోల్ వ్యవహారం అంతా కూడా దాని ఆధారంగానే ఇవంతా కూడా పాలసీలు నడుస్తున్నాయి. అవి వెరీ సాడ్, బట్ ఏం చేస్తాం, అదే పరిస్థితి. అమెరికా నుంచి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ కూడా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. వాడు షరీఫ్ ఉస్మాన్ హదీ ఎవరైతే స్టూడెంట్ లీడర్ చచ్చిపోయాడో, చంపేశారో, ఆ అతని యొక్క మర్డర్ కి సంబంధించి తొందరగా పారదర్శకంగా ప్రొఫెషనల్ గా ఇన్వెస్టిగేట్ చేసి దోషులని కఠినంగా శిక్షించండి అని స్టేట్మెంట్ ఇచ్చి, తర్వాత ఒక స్టేట్మెంట్ ఏముందంటే ఆ హిందువుని తగలబెట్టిన అంశం కూడా మేము చూసి కలవర చెందాము అని వదిలేశాం. అతని చంపిన వాళ్ళని కూడా మీరు అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్షలు వేయండి అని ఎందుకు చెప్పలేదు వాళ్ళు? ఇది అక్కడ ఉన్నటువంటి హిపోక్రసీ. అక్కడ అంతా కూడా ఇదే పరిస్థితి. ఇందాక నేను చెప్పాను కదా, ఈవెన్ సర్గియో గోర్ కూడా మాట్లాడినప్పుడు ఆ హిందువుల పట్ల జరుగుతున్న అత్యాచారాల గురించి ఆయన ఏం మాట్లాడు. ఇవి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అందుకని హిందువులు హిందువులు వాళ్ళ రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు అక్కడ ఉన్నది. ఆ దృష్టిలో మనం చూడాలి. రషీద్ అల్వి అలాగే మాట్లాడుతున్నారు. రషీద్ అల్వి మొత్తం తన అజెండా అంతా కూడాను ఇగో విక్టిమ్హుడ్, నిజంగా వాడు చేస్తున్నటువంటి అత్యాచారాలకు కూడా వాడేదో కష్టంలో ఉన్నారన్నటువంటి ఒక నెగటివ్ నేరేటివ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మన దేశంలో వాడు ప్రెసిడెంట్స్ అయ్యారు, మనకు చీఫ్ మినిస్టర్లు అయ్యారు, గవర్నర్లు అయ్యారు. ఇప్పుడు కూడా ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ గారు గవర్నర్ గా ఉన్నారు, స్పీకర్లు అయ్యారు వాళ్ళు, ఆ మనకు ఆర్మీ చీఫ్లు అయ్యారు. వాళ్ళకి ఎన్ని ఎన్ని హోదాలు కావాలి అన్ని హోదాలు వాళ్ళకి వచ్చినాయి. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటున్నారు. ఇన్ఫాక్ట్ బాబ్రీ మస్జిద్ డిమాలిషన్ అయిన తర్వాత హిందువులనే రాక్షసులుగా చిత్రీకరించారు. ఆ దాని తర్వాత ఉన్నటువంటి ఎన్ని అయోధ్య కానీ మనకు ఆ తర్వాత మనకు సారీ మనకు కాశీ కానీ మథుర కానీ కోర్టులలో కొట్లాడుతున్నారు. కానీ వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు హిందీ చేస్తున్నారు. వాళ్ళు రోడ్డు మధ్యలో వచ్చి నమాజ్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఎవరన్నా ఎవరన్నా హింసిస్తున్నారా? ప్రతి ఊర్లో రోజుకి ఐదు సార్లు చోడు తూట్లు పడేలా వాళ్ళు అజాన్లు వినిపిస్తున్నారే, వాళ్ళకి అధికారాలు లేవా? ఎవరైనా వచ్చి వాళ్ళని ఆపుతున్నారా, వాళ్ళని కొడుతున్నారా, ఏమైనా చేస్తున్నారా? ఏం లేదు కదా, సురక్షితంగానే ఉన్నారు కదా. పోనీ భారతదేశంలో చేద్దాం, ఇంకే ముస్లిం దేశాల్లో వాళ్ళు సురక్షితంగా వెళ్ళి ఉండగలరా? వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ లో వెళ్ళగలరా, పాకిస్తాన్ లో వెళ్ళగలరా, బంగ్లాదేశ్ లో వెళ్ళగలరా? లేదా అరేబియా దేశంలో వెళ్తే కనుక ఏదో ఒక పేరిట మీరు ఇది ఇస్లాం వ్యతిరేకం చేశారు, వాళ్ళు జైల్లో పడేస్తారు. ఇక్కడ వీళ్ళకున్న స్వేచ్ఛ ఎక్కడుంది వాళ్ళకి? భారతదేశంలో సురక్షితంగా ఉన్నారు ముస్లిమ్స్. ఎందుకంటే హిందువులు ఆ ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా సురక్షితంగా ఉండాలి, శాంతిగా ఉండాలని కోరుకునేటువంటి మనస్తత్వం హైందవంలో ఉంది కాబట్టి ఈ రోజు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇక్కడ సురక్షితంగా ఉండగలుగుతున్నారు. కానీ రషీద్ అలీ అన్నటువంటి వ్యక్తి ఇటువంటి వాళ్ళు అదే పనిగా రెచ్చగొట్టి వాళ్ళ ఓటు బ్యాంక్ పాలిటిక్స్ చేసుకుంటున్నారు, అంతకుమించి ఏమీ లేదు. అందుకనే మనం ఈ యొక్క అజెండాని తీసుకువెళ్ళేటువంటి శక్తులు ఏంటో అర్థం చేసుకుంటే వీళ్ళ అజెండాలు, వీళ్ళ ఎటువంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు, ఇవన్నీ మనకు అర్థం అవుతాయి.
అలాగే బంగ్లాదేశ్లో ఈ దాడుల్ని ఆపడం కోసం ఐక్యరాజ్య సమితి వంటి అంతర్జాతీయ సంస్థల జోక్యం అవసరమా?
అసలు ఐక్యరాజ్య సమితికి శక్తి ఎక్కడుందమ్మా? ఈరోజు ఐక్యరాజ్య సమితిని ఎవరు వింటున్నారు? ఎవరు కుంపటి వాళ్ళు పెట్టుకుంటున్నారు? నిన్ననే నైజీరియాలో అక్కడ టెర్రరిస్టులు ఉన్నారు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ అక్కడ మిసైల్స్ ఫైర్ చేసి అక్కడ ఏదో షూట్ చేశాడు. ఏమో ఐక్యరాజ్య సమితి పర్మిషన్ తీసుకొని చేశాడా? వెనేజువేలా ఉంది, వెనేజువేలా ఒక స్వతంత్ర దేశం. వెనేజువేలాలో డ్రగ్స్ ఉన్నాయని చెప్పేసి దాని ఇన్వెస్టిగేషన్ లేదు, ఏమీ లేదు. అక్కడ చుట్టుపక్కల వెళ్తున్నటువంటి బోట్ల మీద దాడులు చేసి చంపుతున్నాడు. అలాగే వెనేజువేలా నుంచి వెళ్తున్నటువంటి ఆయిల్ ట్యాంకర్స్ అన్ని వాళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. ఏదో మన బందిపోటు ఎలాగైతే కబ్జా చేసుకుంటారో అలా ఒక సూపర్ పవర్ అమెరికా చేస్తోంది. ఐక్యరాజ్య సమితి ఏం చేస్తుంది? ఏం చేయట్లేదు కదా. వెనేజువేలాలో ఎయిర్ వాళ్ళ ఎయిర్ ఫోర్స్, వాళ్ళ ఎయిర్ స్పేస్ అంతా కూడాను ఆపేశాడు డొనాల్డ్ ట్రంప్. వాళ్ళ షిప్పులు ఏవి ఆ దేశంలో రాకూడదు, అక్కడి నుంచి వెళ్ళకూడదు, ఈ నిబంధనలు పెట్టాడు. దీనికి ఏమైనా ఐక్యరాజ్య సమితి ఏమైనా దానికి పర్మిషన్ ఇస్తోందా? ఇది పరిస్థితి ఎలా వచ్చిందంటే బలం ఉన్నవాడిదే పై చెయ్యి, ఎవరి దగ్గర కట్టుంటే కర్ర ఉంటే వాడికే దీనికి అంత పెత్తనం ఉంటుంది. అటువంటి పరిస్థితి ఈరోజు ప్రపంచంలో ఏర్పడింది. ఈరోజు ఆ మనకు చూస్తే కనుక రష్యా మొత్తం యుక్రెయిన్ డాన్ బాస్ అంతా కబ్జా చేస్తుంది. రష్యాకు వ్యతిరేకంగా చాలా ఆంక్షలు విధించారు, చాలా చేసి ఏమైంది? అన్ని విఫలమైంది. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్, వ్లాడిమిర్ మన వ్లాడిమిర్ పుటిన్ వీళ్ళిద్దరు కలిసి అక్కడ శాంతి చర్చలు యూరోప్ ని అలాగే యుక్రెయిన్ ని పక్కన పెట్టి వాడు నిర్ణయిస్తారు. డాన్ బాస్ అన్న ప్రాంతం అంతా రష్యాకి ఇచ్చేయాలంటున్నారు. ఏ యునైటెడ్ నేషన్ సెక్యూరిటీ కౌన్సిల్ కానీ ఐక్యరాజ్య సమితిలో ఏ సంస్థ అయినా కానీ దాని గురించి ఏమైనా జోక్యం చేసుకున్నా వాళ్ళకి ఏమైనా ప్రమావ ప్రమేయం ఉందా? ఏమీ లేదు కదా. అదొక టాకింగ్ క్లబ్, చాయ్ పే చర్చ అంటాం కదా, అలా తయారైంది, క్లబ్ గా తయారైంది. అంతకు మించి వాళ్ళకి ఏం అధికారాలు లేవు. కాబట్టి వాళ్ళు బంగ్లాదేశ్ విషయంలో ఏం జోక్యం చేసుకుంటారు? వాళ్ళు జోక్యం చేసుకుంటే వినేది ఎవరు?
ఇది అర్థం చేసుకోవాలి. మరి శ్రీలంకలో వాళ్ళు ఎల్టీటీని హతమార్చినప్పుడు ఆ, వందలాది మంది, వేలాది మంది తమిళను ఊచకోతకు వచ్చింది అక్కడ శ్రీలంక ప్రభుత్వం. దాంట్లో ప్రభాకర్ని, ప్రభాకర్ కొడుకుని వీళ్ళందరినీ చంపేశారు. ప్రభాకర్ కొడుకు బతికుండగా ఉన్నటువంటి ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. తర్వాత చనిపోయినటువంటి ఫోటోలు వచ్చినాయి. అంటే అతన్ని ఏదో యుద్ధంలో ఎదురుకాల్పులో చనిపోయినటువంటి విషయం కాదు, అదే పనిగా ప్రభుత్వం నిర్ణయించి అతన్ని చంపింది. మానవ హక్కుల ఉల్లంఘన కేసులో అతన్ని యునైటెడ్ నేషన్స్ ఏమైనా చేసిందా? ఏం చేయలేదు కదా. అలాగే ఐక్యరాజ్య సమితిలో నిర్ణయాలు చేశారు, వీళ్ళు చేసింది చాలా తప్పు, ఇంతమందిని చంపడం తప్పు అని చెప్పి రెజల్యూషన్ పాస్ చేశారు యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ. దాంట్లో భారతదేశం కూడా శ్రీలంకకు వ్యతిరేకంగా ఓటేసింది అప్పుడున్నటువంటి యూపీఏ ప్రభుత్వం. వాళ్ళకి శ్రీలంకకి ఏమైనా దానివల్ల ఏమైనా తేడా వచ్చిందా? ఏమీ లేదు కదా, ఎవడు పట్టించుకున్నాడు? ఇజ్రాయెల్ వ్యతిరేకంగా ప్రతి సంవత్సరం ఏదో రెజల్యూషన్ వస్తుంది, ఇజ్రాయెల్ ఏమైనా పట్టించుకుంటుందా? కాబట్టి అర్థం చేసుకోవాలి, యునైటెడ్ నేషన్స్ అన్నది దానికి ఎటువంటి శక్తి లేదు, శక్తిహీనమైనటువంటి ఎందుకు పనికిరాని ఒక సంస్థ. ఊరికే అందరు కూర్చొని చర్చించుకోవడానికి మాత్రమే పనికి వస్తుంది, కానీ అది ఏ దేశంలో జరుగుతున్నటువంటి ఇబ్బందులకు వాళ్ళు ఎటువంటి సమస్యకి పరిష్కారం ఇవ్వలేనటువంటి దశలో ఈరోజు యునైటెడ్ నేషన్స్ ఉంది. ఆ అందుకని ఈ సపరేట్ కూటమిలు పెట్టుకుంటారు, బ్రిక్స్ అని, నేటో అని, ఇంకేదో క్వాడ్ అని, ఇంకేదో ఆ మనకు షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ అని చెప్పేసి నా ఇటువంటివి అన్ని కొత్త కొత్త కుంపట్లని ఎవరెవరు ఇద్దరు ముగ్గురు కూటమి కలవడం, వాళ్ళు ఒక కుంపటి పెట్టుకోవడం, ఇటువంటివి నడుస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా. ఎందుకంటే యునైటెడ్ నేషన్స్ ఫెయిల్ అయింది కాబట్టి. అందుకని యునైటెడ్ నేషన్స్ తో మనకి ఏదో వస్తుందని ఎప్పుడు అనుకోవడం తప్పది, అక్కడి నుంచి మనకి ఏమి రాదు. యునైటెడ్ నేషన్స్ యాక్చువల్ గా క్లోజ్ చేసి ఇంకా ప్రత్యామ్నాయం తీసుకురావాల్సిన ఆవశ్యకత కూడా ఈరోజు ఉంది మనకు. ఆ అప్పుడు రెండవ ప్రపంచ యుద్ధంలో ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితుల ఆధారంగా తయారు చేసినటువంటి సంస్థ ఇప్పుడు ప్రపంచం చాలా మారిపోయింది. మారిపోయిన సమాజానికి, మారిపోయిన ప్రపంచానికి అది ఎందుకు పనికిరాదు, అక్కర్లేదు.
రైట్ గిరిధర్ గారు.